హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను పన్నీర్ బటర్ మసాలా సింపుల్గా నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా నేను మిక్సీ జార్లోకి ఒక 4 ఉల్లిపాయలు అలాగే 2 టమాటాలు కట్ చేసి వేసాను. తర్వాత ఇందులోనే గసగసాలు వేస్తున్నానండి. ఇది కంప్లీట్గా నేను ప్రిపేర్ చేసే స్టైల్ అన్నట్టు. మా పిల్లలకి చాలా ఇష్టం అండి పన్నీర్ కర్రీ, అండ్ ఇందులోకి వాళ్ళకి చపాతీలు చాలా ఇష్టం అన్నట్టు, అందుకోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇట్లా మార్నింగే ప్రిపేర్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, నేను ఎక్కువగా ఇంట్లో ఉండట్లేదు కదా ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఉన్నప్పుడే వాళ్ళకి స్పెషల్స్ చేసి పెడుతున్నాను అన్నట్టు. అలాగే ఒక 10 జీడిపప్పు వేసాను. తర్వాత లవంగాలు, యాలకులు, మిరియాలు ఇవి వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటే టేస్టీగా ఉంటుంది అండి. అందుకోసం నేను ఇలా వేసాను అన్నట్టు. ఇవి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం ఒక 4-5 లవంగాలు, ఒక 4 యాలకులు, 5-6 మిరియాలు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కొంచెం సాల్ట్, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ గిట్లా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఉల్లిపాయలకి వెళ్ళి టమాటాలకి వెళ్ళి వాటర్ అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలంటే లైట్గా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఫస్ట్ కొంచెం బటర్ వేసాను అండి. బటర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, అందుకోసం ఫస్ట్ బటర్ వేసాను. తర్వాత ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను, కుకింగ్ ఆయిల్. ఇది వచ్చేసి మేము వాడేది అంతా కంప్లీట్గా రైస్ బ్రాన్ ఆయిల్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు వేసుకోవాలి అండి. తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి అండి. నేను వేడివేడి ఆయిల్లో వేసాను కదా, అందుకే పైకి ఇట్లా పొంగినట్టు వస్తుంది అన్నట్టు, అందుకోసం ఇలా ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ఒక 10 to 15 మినిట్స్లో కావాలి అంటే ఈ ప్రాసెస్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మా పిల్లలు దాదాపు ఎలా చేసినా తింటారు, కానీ ఇలా చేస్తే వాళ్ళకి ఇష్టం అన్నట్టు. అందుకే నేను దాదాపు ఈ స్టైల్లో చేయడానికి వాళ్ళకి అన్నీ కూడా రెడీ చేసి పెడతాను అండి. ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి కొంచెం పైకి ఆయిల్ పేరినట్టు అవ్వాలి అన్నట్టు, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వేసినవన్నీ కూడా ఉల్లిపాయ, టమాటా ఇంకా అన్నీ పచ్చిగా వేసాం కదా ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యి అనుకోండి టేస్ట్ బాగుంటుంది మనకు. అండ్ ఇంకా కర్రీ కూడా కొంచెం పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది అంటారు కదా కొంతమంది, అంటే ఫ్రై చేసి డైరెక్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకుండా మనకి వేసేస్తారన్నట్టు. అలా కాకుండా ఇలా ఒక దాదాపు 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి అండి. పైన మూత పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంకా మూత పెడితే మొత్తం మూతకు పడుతుంది అనేసి ఫస్ట్ పెట్టలేదు. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత పెట్టేశానండి. తర్వాత ఇందులోనే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీ పట్టింది ఆ కలర్కే వస్తుంది కాబట్టి కొంచెం మనకి కలర్ఫుల్గా ఉండడానికి పసుపు, తర్వాత టేస్ట్ కోసం మనకు కారపొడి, ఆల్రెడీ మనం మసాలా ఘాటు వేసాము, కొంచెం కారపొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా 4-5 చీలికలు మధ్యలోకి చీలుకొని వేసుకోవాలి అండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయ టమాటా కొంచెం పులుపులాగా యాడ్ చేసాం కాబట్టి దానికి తగ్గట్టు స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అండి. చాలామంది మనకు రెడ్ కలర్లో ఉంటుంది కదా చిల్లీ పౌడర్, అది వేస్తారు, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపించడానికి. కానీ మనం ఇంట్లో ఉన్నది వాడుకున్నా సరిపోతుందండి, మంచి కలర్ అయితే వస్తుంది. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి అండి. పెరుగును డైరెక్ట్ వేయకుండా కొంచెం చిక్కగా కలిపి వేశారు అనుకోండి, అప్పుడు మనకేంటంటే చిక్కగా వస్తుంది అండ్ ఇట్లా పెరుగు విడిపోయినట్టు కనిపించదు అన్నట్టు. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఈ మూడు వేసుకోవాలి అండి. వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని మొత్తం ఈ గ్రేవీని అంతా కూడా మనం ఫస్ట్ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పన్నీర్ ముక్కలు చిన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చపాతీలో కాబట్టి కొంచెం చిన్నగా కట్ చేశాను, రైస్లోకి అయితే పెద్దగా ఉంటే బాగుంటుంది అండి. ఇలా పన్నీర్ ముక్కల్ని నేను కట్ చేసి వేసి పన్నీర్ ముక్కల్ని కూడా కొద్దిసేపు ఈ మసాలా గ్రేవీలో ఫ్రై అవ్వనిస్తానండి. ఎందు గురించి అంటే ఇందులో ఫ్రై అవుతేనే మనకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది పన్నీర్ ముక్కలు తినేటప్పుడు కూడా. కావాలంటే పన్నీర్ని ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకొని ఇందులో వేస్తారు కొంతమంది, నేను కూడా మునుపు అలానే చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు పన్నీర్ని ఏమి అంత ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ వేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. అదే నేను ఒక 2-3 రెసిపీస్ ఇట్లా చేసిన తర్వాత అర్థమైంది అన్నట్టు నాకు. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి అండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు కర్రీ అయిందో లేదో కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే పైన ఆయిల్ అంతా పేరుకుంటూ వస్తుంది అండి ఇలాగా. అప్పుడే మనకు అర్థమవుతుంది పన్నీర్ కర్రీ రెడీ అయిందా లేదా అనేది. అంటే ఎవరెవరు ఎవరెవరి స్టైల్లో చేస్తారో నాకు తెలియదు, కానీ నా స్టైల్లో మాత్రం నేను ఇలా సింపుల్గా చేస్తానండి. ఇలా చేస్తే ఏంటంటే మనం అన్నంలోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు, రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. మా అమ్మకి చాలా నచ్చుతుంది అండి నేను ప్రిపేర్ చేసిన ఇట్లాంటి పన్నీర్ కర్రీ. లాస్ట్లో ఇంకొక బటర్ క్యూబ్ కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని మనం ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ఇలా ఈజీగా చేసుకోవాలి అంటే ఈ ప్రాసెస్ ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను అలా పన్నీర్ కర్రీ చేశాను. తర్వాత చపాతీలు కూడా అమ్మ చేస్తూ ఉంది, నేనేమో కాలుస్తూ ఉన్నానండి. ఈరోజు పొద్దున పొద్దున్నే స్టార్ట్ చేశాను. ఇది ఎప్పటి వ్లాగ్ అంటే దాదాపు శివరాత్రి రోజు వ్లాగ్ అండి. కాకపోతే ఇంత లేట్గా పెడుతున్నందుకు ఏమీ అనుకోకండి. మార్నింగే పనులన్నీ చేసుకుందాం అనుకున్నాను, కానీ మార్నింగ్ బయట ఇంటి చుట్టూ తర్వాత అంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ముందు రోజు ఖాళీ లేకుండా పోయింది. మాకు మీటింగ్స్, సెమినార్స్ ఇవన్నీ ఉంటున్నాయి కదా ఫ్రెండ్స్. అందుకోసం ఇంకా క్లీనింగ్ వచ్చేసి నేను ముందు 2 రోజులు చేశాను, కానీ ముందు రోజు కడుగుదామంటే టైం లేకుండా పోయింది అండి. అందుకోసం ఇలా నేను పండుగ రోజే అన్నీ చేసుకునేసరికి టైం అయింది. పిల్లలేమో మా వారు ఇంటి దగ్గర ఉన్నారు, ఆకలి అవుతుంది అన్నారు. మా వారు ట్రైనింగ్కి వెళ్ళి వచ్చారు అండి, మళ్ళీ వెళ్తారు. తనకి ఒక 2 డేస్ రెస్ట్ ఇచ్చారన్నట్టు పండగ అనేసి, అందుకే వచ్చారు. ఇంకా తన కోసం కూడా ఈరోజు ఇట్లా స్పెషల్ చేయాలనిపించి పన్నీర్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఫాస్టింగ్ వచ్చేసి ఎవరికి లేదు, నార్మల్గా ఉంటాము అందరం కూడా. అంటే దీపం పెట్టుకుంటాము. అమ్మకు వచ్చేసి ఒక్క పొద్దు ఉందండి, నిండొక్క పొద్దు అంటారు కదా ఫ్రెండ్స్, అది ఉంది. అది ఎలా అనేది కూడా చెప్తాను మీకు. ఇప్పుడైతే నేను చపాతీలు కాలుస్తున్నాను, అమ్మ చేస్తూ ఉంది. ఇంకా పిల్లలేమో తినడానికి రెడీగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి చాలా ఇష్టం అన్నట్టు చపాతీలు పన్నీర్ కర్రీ. నాకేమో అస్సలు టైం దొరకట్లేదు చేద్దామంటే. ఈ మధ్యలో అయితే ఇంకా అస్సలు టైం దొరకట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు ఏంటి అనేది కూడా మీకు తెలుసు, నేను దాదాపు చెప్తానే ఉన్నాను కదా. అమ్మ హాల్లో కూర్చొని ఇంకా రొట్టెలు చేస్తూ ఉంది, గోధుమ పిండి రొట్టెలు అండి. ఇందులోకి మనకు జొన్న రొట్టెలు, బియ్యపు రొట్టెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అమ్మ బియ్యపు రొట్టెలు చేస్తుంది అన్నట్టు ఊర్లో. దేంట్లో కంటే ఇట్లా మసాలా కర్రీస్ ఏదైనా చేసినప్పుడు చేసేది, బాగుండేది టేస్ట్ అయితే. నేనేమో పల్లీలు టమాటా వేసిన పచ్చడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందులోకి బియ్యపు రొట్టెలు ఎక్కువగా చేసేదాన్ని. అవి టేస్ట్ అనిపించేది నాకు. మునుపు టైం చాలా దొరికేది, ఇప్పుడేమో టైం దొరకడానికే కొంచెం కష్టం అవుతుంది అండి. అందుకే చపాతీలు ఎక్కువ చేయలేకపోతున్నాను. మా పిల్లలకు మా వారికేమో చపాతీలు అంటే చాలా ఇష్టం, నాకు ఎక్కువ తినబుద్ధి కాదు. నేను ఫస్ట్ నుంచి లైట్ లైట్గానే తినేదాన్ని. ఇంకా అమ్మ వచ్చి 15 డేస్ అవుతుంది, నా దగ్గరనే ఉంది. పిల్లల కోసం ఉండమనేసి చెప్పాను అన్నట్టు. ఇప్పుడు అమ్మ కూడా అక్కడ ఊర్లో పని గిట్ల ఏం లేదు, పని ఉన్నప్పుడు మళ్ళీ వెళ్తుంది అనేసి ఉండమన్నాను. ఇంకా మా పిల్లలు, మా వారు అందరూ తినేశారు. ఇది శివరాత్రి రోజు వ్లాగ్ అండి. కాకపోతే ఇంత లేట్గా పెడుతున్నందుకు ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. టైం దొరకక ఇంకా వీడియో మొత్తం సెట్ చేసుకొని ఇప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ కొంచెం లేట్గా పెడుతున్నాను, టైమింగ్ కూడా, ఎందుకంటే మార్నింగ్ టైంలో అస్సలు వీలు కావట్లేదు, అందుకోసం ఇప్పుడు పెడుతున్నాను అండి. మార్నింగే నేను పూజ కంప్లీట్ చేశాను. అమ్మ చపాతీలు చేసింది, నేను కాల్చాను. తర్వాత వెంటనే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి దీపం పెట్టాను అండి. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసేసాం ఫ్రెండ్స్. మాకు జాగారం గిట్లా ఒక పొద్దు గిట్లా ఏమీ లేదు ఫ్రెండ్స్. కాకపోతే నార్మల్గా ఆఫ్టర్నూన్ దాకా ఏమీ తినము అంతే అండి. నాకైతే మా ఇంట్లో అలానే ఉంది. తర్వాత అమ్మ వచ్చేసి ఈవినింగ్ టైంలో పూజ చేస్తుంది అన్నట్టు. మార్నింగ్ టైంలో నార్మల్గా దీపం పెడతాము ఇలాగే ఊర్లో. ఈసారి అమ్మ ఇక్కడ నా దగ్గర ఎందుకు ఉంది అంటే మా వారు ట్రైనింగ్కి వెళ్తున్నారని చెప్పాను కదా, అందుకే అమ్మ ఒక 15 డేస్ నా దగ్గర ఉండడానికి వచ్చింది అన్నట్టు. ఫస్టు బాపు చనిపోయిన సంవత్సరంలో అమ్మ ఇక్కడనే పెట్టింది అండి శివరాత్రి ఒక్క పొద్దు. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు అండి. ఎందుకంటే అప్పుడు ఊర్లో పెట్టద్దు. కాకపోతే ఈ శివరాత్రిది దీపం పెట్టడం అనేది అస్సలు పోగొట్టరు అండి. ఎందుకంటే మా ఊర్లో మా పెద్దనాన్న చిన్నాన్న ఉంటారు కదా, మా తాత చనిపోయినప్పుడే ఇట్లా ఇంట్లో మేము దీపం వెలిగించామన్నట్టు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు వెలిగించవచ్చు అన్నారు. అట్లా ఈ దీపం అనేది పోగొట్టుకోరు అండి. మా ఊరు సైడు ఈ శివరాత్రి ఒక్క పొద్దు అనేది నిండొక్క పొద్దు అంటారండి. ఇది కొంచెం మీకు అందరికీ వెరైటీగా ఉండొచ్చు. అమ్మ వచ్చేసి జోడు దీపాలు వెలిగిస్తుంది అండి. జోడు అంటే 2 జతలు అన్నట్టు. ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టి ఇట్లా 2 జతలు పెట్టి వెలిగిస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము. మా అమ్మకు పెళ్ళప్పటి నుంచే ఉందంట ఈ ఒక్క పొద్దు అనేది. కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎలా ఉండదో నాకు తెలియదు, కానీ మా ఊర్లో మాత్రం అందరూ నిండొక్క పొద్దు అంటే పొద్దున 12 లోపు అన్నం ఏదో ఒకటి తినేస్తారండి. డైరెక్ట్ అన్నమే తినేస్తారు. 12 తర్వాత ఇంకా ఏమీ తినరు అన్నట్టు. నీళ్ళు తాగుతారు కానీ ఇంకా వేరే అయితే ఏమీ తినరు. నైటు దాకా ఏమి తినరండి. నైట్ వచ్చేసి ఇట్లా సాయంత్రం టైంలో దీపం పెట్టి తర్వాత కందగడ్డ కానీ ఏదైనా పండ్లు కానీ తింటారండి, పాలు కానీ. ఎక్కువ శాతం అయితే ఏమీ తినకుండానే ఉంటారు. మళ్ళీ 12 దాటేదాకా జాగారం ఉంటారు అన్నట్టు. 12, 1, 2 దాకా ఉండి అప్పుడు 3 గంటలకు ఏమో పడుకుంటారు అనుకుంటా తెల్లారంగా. అది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆచారం అండి మా ఊర్లో మాత్రం. చాలామంది ఏంటంటే శివరాత్రి ఒక్క పొద్దు అంటే మొత్తం కంప్లీట్ ఫాస్టింగ్ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలా కాదు. మా ఊర్లో అయితే అంటే అలా చేసుకోవచ్చు, కానీ మా ఊరు సైడ్ అయితే మా ఊర్లో ముఖ్యంగా మా ఇంట్లో మేము చూసిన పద్ధతి అయితే ఇదే అండి. ఇది వెనకటి కాలం నుంచి పట్టుకున్నారట మా తాత ముత్తాతల నుంచి, అందుకే అమ్మ కూడా అలానే పట్టుకుంది అండి. ఇంకా ఏం చేస్తారంటే ఒక ఇట్లా పేపర్ ప్లేట్ పెట్టరు అసలు, కింద భూమి మీదనే పోస్తారండి. భూమి మీదనే బియ్యం పోసి ముట్టిస్తారన్నట్టు దేవుని రూమ్లో. కానీ నేను అమ్మను వద్దని చెప్పాను. కింద ఒక ఏమంటారు పీట కూడా పెడతానంటే అమ్మ అస్సలు వద్దన్నది అండి. 5-5 పిరికిళ్ళు ఉంటాయి కదా, 5-5 పిరికిళ్ళు ఇలా బియ్యం పోస్తాము. బియ్యం పోసిన తర్వాత పసుపు కుంకుమ పెడతాము. తర్వాత జోడు దీపాలు ఉంటాయి కదా, ఇవి పెడతాము అండి. యాక్చువల్గా అయితే సున్నం కింద పూజించి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. కానీ సున్నం నా దగ్గర లేదు ప్రస్తుతం, అందుకే అమ్మ పసుపుతో పూజించి కుంకుమ పసుపు బొట్లు పెట్టింది అండి. నేను కొత్త బియ్యం ఆల్రెడీ తీసి పెట్టాను అన్నట్టు. నేను ఎప్పుడు కూడా ఒక 10 kgs కొత్త బియ్యం తీసి పెట్టుకుంటానండి రాగానే, ఊరు నుంచి తీసుకొచ్చుకున్న తర్వాత. ఎందుకంటే ఇట్లా నేను ఏదైనా పండుగలు అయినప్పుడు పరమాన్నం వండడానికి, దేవుళ్ళకి నైవేద్యం వండడానికి పక్కన తీసి పెట్టుకుంటున్నాను అన్నట్టు. ఇది ఊర్లో బియ్యం నేను వేయించుకున్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నాను ఈ పద్ధతి. 10 kgs ఒక సంచిలో పెట్టుకోవడం. ఓన్లీ అవి దేవుళ్ళకి నైవేద్యం చేసినప్పుడు మాత్రమే వండుతాను, ఇంకా మిగతా ఏ విషయాలలో వండను అండి. తర్వాత ఇంకా నూనె పోసి 2 వత్తులు వేసి ఒక వత్తి వెలిగించింది అమ్మ. అందులో ఇందులో పెట్టి ఇలా గోగు పువ్వుతోని డెకరేషన్ చేస్తుంది అండి. మోత్కాకుల పైన ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని గోగు పువ్వు అంటారు. మేము మా ఊరి సైడ్ అయితే కొమ్మలు కొమ్మలు పెడతామండి. చిన్నప్పటి నుంచి చాలా చూస్తున్నాము. ఇంకా గోగు పువ్వుతో అయితే డెకరేషన్ కూడా చేస్తారు. అలా చూస్తూ మాకు కూడా అలవాటు అయిపోయింది. శివరాత్రి రోజు గోగు పువ్వు దొరకకుంటే ఏదో రకంగా అనిపిస్తుంది. ఎప్పుడో ఒక సంవత్సరం పూయకుండే చిన్న మొగ్గలు కూడా పెట్టాము అన్నట్టు. ఇది చాలా ఇష్టమైన పువ్వు అని మా సైడు అంటారన్నట్టు గోగు పువ్వును. చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మా అమ్మ అయితే ఏం చేసేదంటే ఈ దేవుని దగ్గర పెట్టిన గోగు పువ్వు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఎండబెట్టి టీలో మేము చాయ్ పత్తా వేసుకుంటాం కదా, అప్పుడు వేసి మరిగించి టీ ఇచ్చేది అన్నట్టు. అది చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా ఉండేదండి గోగు పువ్వుతో చేసిన టీ అయితే. మీరు కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తాను అన్నట్టు ఇప్పటికీ కూడా. తర్వాత దీపాలు వెలిగించి ఇంకా అగరబత్తులు వచ్చేసి పక్కకు పెట్టమంటే ఆ బియ్యం కాడ సైడ్లకే పెట్టింది అండి. కొబ్బరికాయ కొట్టరు ఫ్రెండ్స్, పొద్దున కొడతారన్నట్టు. ఇప్పుడైతే ఏం కొట్టరు, ఆల్రెడీ నేను మార్నింగ్ కొట్టాను అండి. ఇప్పుడు అమ్మ కొబ్బరికాయ కొట్టకుండా అలానే పెడుతుంది. ఇది నెక్స్ట్ డే మళ్ళీ నైవేద్యం వండుతారు కదా ఫ్రెండ్స్, అప్పుడు కొబ్బరికాయ కొడితే మళ్ళీ నైవేద్యం అన్నం పసుపు అన్నం వండి కొంచెం చారు అందులో పెరుగు వేస్తారన్నట్టు. మేము శివరాత్రి రోజు చేసుకునేది ఏంటంటే పల్లీల పొడి, కొంచెం నువ్వుల పొడి చేసింది. తర్వాత పండ్లు నా దగ్గర ఉన్నవి పెట్టాను. వాటర్ మిలన్ కూడా కట్ చేయమంటే అలానే పెట్టేసిందండి. తర్వాత జామకాయ, కందగడ్డ, గ్రేప్స్ ఇవన్నీ పెట్టామండి. ఊర్లో అయితే ఇవన్నీ పెట్టారు ఫ్రెండ్స్, జస్ట్ ఒక కూరగాయలు పెడతారు, అరటి పండ్లు దొరికితే అరటి పండ్లు పెడతారు. ఎందుకంటే వెనకటి కాలంలో ఫ్రూట్స్ దొరికేవి కావు అట ఎక్కువగా. అమ్మ చెప్తా ఉంటే నేను కూడా వినేదాన్ని. ఎందుకంటే అప్పుడు కూరగాయలతో పచ్చిమిర్చి, వంకాయలు వీటితో డెకరేషన్ నేనే చేసేదాన్ని అన్నట్టు. అవన్నీ ఎప్పుడు యూస్ చేస్తారంటే మళ్ళీ నెక్స్ట్ డే ఒక పొద్దు ఇడుస్తారని చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్నింగ్ అన్నం వండి అప్పుడు అవన్నీ వండుకుంటారు అన్నట్టు. తర్వాత ఇంకా అమ్మ పోసిన తర్వాత మా వారు, మా వారి తర్వాత నేను, నేను తర్వాత మా పెద్ద అబ్బాయి, మా పెద్ద అబ్బాయి తర్వాత మా చిన్న అబ్బాయి నూనె అందరం కూడా పోసామండి. ఇలాగా పోసి ఇంకా దీపం చూపించి ధూపం కూడా వేసాము అండి. ఇలా మా ఊరి సైడ్ అయితే ఎలా చేస్తుందో అమ్మ సేమ్ అదే పద్ధతిలో ఇక్కడ కూడా చేసింది అండి. మీకు ఇది తెలిసి ఉండకపోవచ్చు, అంటే నిండొక్క పొద్దు అంటే చాలామంది ఏమనుకుంటారంటే వేరే రకంగా అనుకుంటారు. కానీ నేనైతే టు బి ఫ్రాంక్గా మొత్తం మా ఊరి సైడ్ ఎలా చేస్తారు ఈ శివరాత్రి పండగ అనేది షేర్ చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అమ్మ కూడా కిందనే పడుకుంటుంది. ఈ మా ఇది ఉంటుంది కదా, మా పూజ రూమ్ ఉంటుంది కదా, ఇక్కడనే పడుకుంటుంది. ఒక బొంత వేసుకొని అక్కడ పడుకుంటుంది అన్నట్టు. అంటే నైట్ 12, 2 తర్వాత అట్లా పడుకుంటారు. మినిమం అయితే 1, 2 దాకా ఉంటారండి. అండ్ ఈవినింగ్ కూడా నేను తులసి కోట దగ్గర దీపం పెట్టేశాను. అలాగే అమ్మ ఇంటి ముంగట కూడా దీపాలు పెట్టమనేసి చెప్పింది అన్నట్టు. ఊర్లో కూడా పెడతారండి, అందుకే నేను కూడా పెట్టాను. మంచిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువ టైం దొరకక పూజ కూడా ఎక్కువసేపు చేసుకోలేకపోతున్నాను నేను. ఈ మధ్యలో మార్నింగే పెట్టడం, వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది అన్నట్టు. అందుకోసం ఈరోజు ఇలా పూజ చేశాము అండి. బాయ్.